Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా సాగు, త్రాగునీటి విడుదల, మంత్రి నిమ్మల రామానాయుడు. తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో గోదావరికి పూజలు నిర్వహించి సారె సమర్పించి పంపు నెంబరు 1ని మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లోని 14 మండలాల్లోని 130 గ్రామాల్లో స్వయం ప్రవాహం ద్వారా మొదటి దశలో 1,38,000 ఎకరాలు, రెండవ దశలో 68,600 ఎకరాలు ఆయకట్టుకు సాగునీరు అందనుందని తెలిపారు. తద్వారా ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో సుమారు 1,57,000 ఎకరాల ఆయకట్టుకు ఈ ఖరీఫ్ సీజన్లో సాగునీరు అందించనున్నట్లు తెలిపారు. అదే సమయంలో 5,40,000 జనాభాకు త్రాగునీరు సరఫరా చేయుటకు ప్రతిపాదించినట్లు తెలియజేశారు. రాష్ట్ర వ్యవసాయ అభివృద్ధికి తోడ్పాటు కలిగించే ఈ ప్రాజెక్టు తాగునీటి సమస్యలను పరిష్కరించే దిశగా కూడా కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ప్రాజెక్టు ద్వారా తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లోని 14 మండలాల్లోని 139 గ్రామాలకు తాగునీటి సరఫరా మెరుగవుతుందని, తద్వారా దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యలకు పరిష్కారం లభించనున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kovvur MLA Muppidi Venkateswara Rao, Gopalapuram MLA Maddipati Venkataraju, chief engineer Narasimha Murthy, superintendent engineer Sugunakara Rao, AP సాగునీటి సంఘాల ప్రాజెక్టుల అధ్యక్షులు ఆళ్ల గోపాలకృష్ణ, కొవ్వూరు RDO రాణి సుస్మిత, జలవనరుల శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఈనాడే కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడు కూడా ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను.
ఇరిగేషన్ శాఖకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది.
గతంలో మీరందరూ కూడా చూశారు, ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే 72,000 కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ శాఖకు మేము పెట్టినటువంటి పరిస్థితి. మరి తర్వాత 19, 24 5 సంవత్సరాల వైసీపీ పాలనలో బడ్జెట్ 12 లక్షల కోట్లకి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇరిగేషన్కి కేటాయింపు కేవలం 32,000 కోట్ల రూపాయలు, అందులో ఖర్చు పెట్టింది కూడా కేవలం 21,000 కోట్ల రూపాయలు మాత్రమే.
సబ్సిడీ ప్రాధాన్యత.
అంటే 5 సంవత్సరాల గత పాలనలో ఇరిగేషన్ శాఖను ఎంత నిర్లక్ష్యం చేశారో అదే ఒక ఉదాహరణ.
గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ శాఖ కోసం కేవలం 21 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు.
కేటాయింపుల మాట నుంచి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒక్క ఇరిగేషన్ శాఖకి 18,000 కోట్ల రూపాయలు బకాయిలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత విధ్వంసానికి గురైంది అని అంటే ఇరిగేషన్ మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడే మనం లిఫ్ట్ స్కీమ్స్, ఇప్పుడే నేను పట్టిసీమ, అదేవిధంగా తాటిపూడి, అదేవిధంగా పుష్కర, ఈ ఎత్తిపోతలన్నింటినీ కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. జూన్ 3వ తేదీ వచ్చిన వెంటనే మనం ప్రారంభించుకోవడం జరిగింది. అంటే ఒక ముందు చూపుతోటి, అంటే ఏదైతే మోటార్లు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకుని అన్ని రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని చేసుకుని ఈవేళ ఇన్ టైంలో అంటే గోదావరి ఫ్లడ్ 14 మీటర్స్ ప్లస్ వచ్చిన వెంటనే ఇమీడియట్లీ మన ఈ మోటార్స్ని ఆన్ చేసుకునేటువంటి పరిస్థితి.
పడతాం కాదు కానీ మొత్తం పక్కన
గతంలో మీరు చూసారు, ఎక్కడ కూడా ఏ మోటార్లకు కానీ, ఏ లాకులకు కానీ, ఏ షట్టర్లకు కానీ, ఏ రోప్స్ కానీ మరామతులు మాట నుంచి కనీసం గ్రీసు కూడా పెట్టి మెయింటైన్ చేయనటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూసారు.
ముందు రావాలి నువ్వు ఇలాంటప్పుడు.
అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, ఒక ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, ఒక పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా ఆ రోజు 5 సంవత్సరాల విధ్వంస పాలన కళ్ళారా మనం చూసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మీరు చూసారు, మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జూలై మొదటి నెలలోనే 90 కోట్ల రూపాయలు ఆ రోజు ఇమీడియట్లీ వీడికి కానీ మరి ఇమీడియట్లీ ఇవ్వడం కానీ, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో 260 కోట్ల రూపాయలు, మొన్న మే నెలలో 360 కోట్ల రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలోనే O&M కోసం, మెయింటెనెన్స్ కోసం 700 కోట్ల రూపాయలు ఇచ్చాం. నువ్వు 5 సంవత్సరాల పాలనలో 100 కోట్ల రూపాయలు కూడా O&Mకి ఇవ్వలేదనంటే ఇట్లా ప్రతి విషయంలో అడుగడుగున ఎంత నిర్లక్ష్యం ఇరిగేషన్ శాఖ మీద గత పాలన ఉందో అదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ.